అరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టె.
అరే నువ్వు మనిషివేనారా? లేదంటే మనిషికేనా? మనిషికే కదా పుట్టావు. అరే డబ్బు ఎక్కువైపోతే ఎవరికైనా ఇవ్వరా? అంతేగాని జల్లేసేసి రోడ్డు మీద అలా జల్లేసి ట్రాఫిక్ అయ్యింది. ఇంకా మరి యాక్సిడెంట్ అయితే ఏం చేస్తావురా నువ్వు? అసలు ఏ బుర్ర ఉందరా నీకు అసలానే? అడుక్కు తినే ఎదవలా తయారయ్యాడురా మరి ఇంత బాడుకోగాళ్ళలాగా. ఇంత సిగ్గు లేదా? తింటున్నావు. మళ్ళీ దానికి ప్రమోషన్ కింద నా ఇన్స్టాగ్రామ్లోకి రండి, బెట్టింగ్లకి వాటికి అన్నట్టుగా చెప్తున్నావు. ఇంకా ఇప్పటికే బోల్డు మంది నాశనం అయిపోతున్నారా, బోల్డు మంది చెప్తున్నారు అప్పటికి ఇలా చేయకూడదు ఇలా చేయకూడదు అని. నువ్వు ఇంతగా మళ్ళీ 2000 రండి, నా ప్రొటెక్షన్ రండి, అవన్నీ ఎందుకు? అలా ఉందా నీకు? ఏదన్నా ఏదైనా సాయం చేసుకో, ఏదో చేసుకో, అంతేగాని డబ్బులు ఇసిరేయడం ఏంటి? అంత ఎక్కువైపోయి కొట్టేసుకుంటున్నావా? ఏంటి అప్పుడు అంత రేంజ్కి వెళ్ళిపోయి 50,000 ఇసిరేహానని అంత గొప్పగా చెప్పుకుంటున్నావు. ఏ ఏ 50.